भविष्यत काल क्रिया के जिस रूप से आने वाले समय का पता चलता है उसे भविष्यत काल कहते हैं। भविष्यत काल दो प्रकार के होते हैं, सामान्य भविष्यत काल, संभाव्य भविष्यत काल। క్రియ యొక్క రూపాన్ని బట్టి పని భవిష్యత్తులో జరగబోతుంది అని తెలిసినట్లయితే దాన్ని భవిష్యత్ కాలమని అంటారు. భవిష్యత్ కాలం రెండు రకాలు, సామాన్య భవిష్యత్ కాల్, సంభావ్య భవిష్యత్ కాల్. सामान्य भविष्यत काल यह भविष्यत काल का सामान्य रूप है। इससे मालूम होता है कि क्रिया का व्यापार सामान्य रूप से आने वाले समय में होगा। ఈ భవిష్యత్ కాలంలో క్రియ సామాన్య రూపంలో ఉంటుంది. ఈ క్రియాపదాలు పని భవిష్యత్ కాలంలో జరగబోతుంది అని తెలియజేస్తాయి. సామాన్య భవిష్యత్ కాలంలో క్రియ యొక్క మూలధాతువు ప్రక్కన ఈ క్రింది వాటిని ఉపయోగిస్తారు. ఎడమవైపున సర్వనామ పదాలు ఉన్నాయి చూడండి. మై అనేది కర్తగా వచ్చినప్పుడు అది పుంలింగమైతే క్రియ పక్కన ఊంగా వస్తుంది. అదే స్త్రీలింగమైతే క్రియ పక్కన ఊంగి వస్తుంది. తుమ్ కర్తగా ఉపయోగించినప్పుడు పుంలింగమైతే ఓగే, స్త్రీలింగమైతే ఓగి వస్తుంది. తు, యహ్, వహ్ ఇవి ఏకవచన పదాలు. ఇవి పుంలింగంగా వస్తే క్రియ పక్కన ఏగా వస్తుంది, లేక ఇవి స్త్రీలింగంగా వస్తే క్రియ పక్కన ఏగి వస్తుంది. హమ్, ఆప్, ఏ, వే ఇవి బహువచన పదాలు. ఇవి పుంలింగంగా వస్తే ఏంగే, స్త్రీలింగంగా వస్తే ఏంగి వస్తుంది. మరి ఇవి క్రియతో ఏ విధంగా కలిపి రాయాలో చూద్దాం. అకారాంత క్రియా శబ్ద్. అకారాంత క్రియాపదాలు అనగా క్రియ యొక్క మూలధాతువు చివరి అక్షరము ఆతో అంతమైతే వాటిని అకారాంత క్రియాపదాలు అంటారు. ఉదాహరణకు పడ్, లిఖ్, సున్, బోల్. పడ్ అనే క్రియా మూలధాతువును గమనించండి. ఇది ఆతో అంతమైంది కాబట్టి దీన్ని అకారాంత క్రియాపదం అంటారు. అదేవిధంగా లిఖ్లో కూడా ఖ, సున్లో న, బోలులో ల, అంటే ఇవి అకారాంత పదాలు అని చెప్పవచ్చును. మరి ఆకారాంత క్రియాపదాలు అనగా క్రియ యొక్క మూలధాతువు చివరి అక్షరము ఆతో అంతమైతే వాటిని ఆకారాంత క్రియాపదాలు అంటారు. ఉదాహరణకు ఖ, జ, ఆ, ప, గ. ఈ ఉదాహరణలు మనం గమనించినట్లయితే దీర్ఘము అంటే ఆతో ఇవి అంతమవుతున్నాయని అర్థమవుతుంది. కాబట్టి ఇవి ఆకారాంత క్రియాపదాలు అవుతాయి.
పఢ్ అనేది అకారాంత క్రియాపదం. దీని ప్రక్కన ఊంగా కనుక చేరితే పఢూంగా, అంటే ఢ ఊ రెండు కలిసిపోయి ఢూమ్ ఢూంగా పఢూంగా అవుతుంది. అదేవిధంగా పఢ్ ప్లస్ ఓగే పఢోగే అవుతుంది. పఢ్ ప్లస్ ఏగా పఢేగా, పఢ్ ప్లస్ ఏంగే పఢేంగే అవుతుంది. జాగ్రత్తగా పరిశీలించండి. పఢ్ అనే దానిలో చివరి అక్షరమైనటువంటి ఢ తర్వాత వచ్చేటటువంటి అక్షరాలతో కలిసిపోయి మారుతుంది. ఈ విధంగా అకారాంత క్రియాపదాలన్నీ తయారవుతాయి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు పట్టిక రూపంలో ఇవ్వబడ్డాయి, గమనించండి. మై కల్ పాఠ్ పఢూంగా, నేను రేపు పాఠము చదువుతాను. తుమ్ కల్ పాఠ్ పఢోగే, నీవు రేపు పాఠము చదువుతావు. అదేవిధంగా మిగిలిన ఉదాహరణలు గమనించండి. ఖా అనేది ఆకారాంతపు క్రియాపదం. మరి ఈ క్రియాపదం పక్కన ఊంగా ఓగేలు వచ్చి చేరితే ఏ విధంగా మారుతాయో గమనించండి. కా ప్లస్ ఊంగా ఖా ఊంగా, ఖా ప్లస్ ఓగే ఖావోగే, ఖా ప్లస్ ఏగా ఖాయేగా, ఖా ప్లస్ ఏంగే ఖాయేంగే, ఖా ప్లస్ ఏగి ఖాయేగి, ఖా ప్లస్ ఏంగి ఖాయేంగి. ఇక్కడ సరిగ్గా గమనిస్తే ఈ ఊంగా ఓగే అనేవి ఖా పక్కన యాజ్ it ఈజ్గా అలాగే వచ్చి చేరుతున్నాయి, గమనించండి. ఆకారాంతపు క్రియాపదాలు అన్నీ ఈ విధంగానే తయారవుతాయి. ఈ పట్టికలోని ఉదాహరణలు గమనించండి. మై ఖానా ఖావుంగా, నేను అన్నము తింటాను. తుమ్ ఖానా ఖావోగే, నీవు అన్నము తింటావు. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా గమనించండి. ఇక్కడ మొదటి ఉదాహరణ అజయ్ కల్ విజయవాడ జాయేగా. అజయ్ అనేది పుంలింగ ఏకవచనం కాబట్టి క్రియ జాయేగా అయింది. రెండో వాక్యంలో హమ్ లోగ్ కల్ గానా సునేంగే, హమ్ అనేది పుంలింగ బహువచనం కాబట్టి సునేంగే అయింది. మూడో వాక్యంలో అనూష షామ్ కో సినిమా దేఖేగి, అనూష అనేది స్త్రీలింగ ఏకవచనం పదం కాబట్టి దేఖేగి అయింది. అదేవిధంగా నాలుగో వాక్యంలో లడకియా పరసోం స్టేజ్ పర్ నాచ్ కరేంగి, లడకియా అనేది స్త్రీలింగ బహువచనం కాబట్టి క్రియ కరేంగి అయింది. ఈ విధంగా మనం మార్పులు చేసుకుంటూ హిందీలో భవిష్యత్ కాల పదాలను రాయవచ్చును. ఇక్కడ కొన్ని ఉదాహరణలు సామాన్య భవిష్యత్ కాలంలో ఇవ్వబడ్డాయి, గమనించండి. ఇవన్నీ సామాన్య భవిష్యత్ కాలంలో ఉన్నాయి. ప్రతి ఒక్క వాక్యాన్ని గమనించండి. వాక్యంలో కర్త ఎలా ఉందో దానికి అనుగుణంగా క్రియ ఎలా మార్పు చెందిందో బాగా గమనించండి. అలాగే ఆ వాక్యాలకి అర్థాలు తెలుసుకోండి.
కర్త పుంలింగ ఏకవచనంలో ఉంటే క్రియ ఎలాగా ఉంది, అక్కడ ఏ క్రియ ఉపయోగించబడిందో చూడండి. అలాగే కర్త స్త్రీలింగ ఏకవచనంలో మరియు బహువచనాలలో ఉన్నప్పుడు ఏ విధంగా క్రియారూపం మారిందో జాగ్రత్తగా చూడండి. బాగా ప్రాక్టీస్ చేస్తే ఇవి చాలా సులభం. రెండవది సంభావ్య భవిష్యత్ కాల్. यह भविष्यत काल का संभाव्य रूप है। इससे भविष्यत काल में क्रिया के होने की संभावना या इच्छा प्रकट की जाती है। అనగా భవిష్యత్తులో పని జరగవచ్చేమో లేక జరగవచ్చని కోరికను తెలియచేయటమని అర్థం. అందుకే దీన్ని సంభావ్య భవిష్యత్ కాలని అంటారు. అదే సామాన్య భవిష్యత్ కాలంలో అయితే భవిష్యత్తులో పని జరుగుతుంది అని చెప్తారు. ఈ రెండిటికి ఉన్న తేడా ఇదే. इससे संभावना, संदेह, कामना, आज्ञा, आशीर्वाद, अनुमति, निराशा, विरोध आदि भाव प्रकट होते हैं। అనగా సంభావ్య భవిష్యత్ కాలంలోని క్రియాపదాలు పైన చెప్పబడినటువంటి భావాలను ప్రకటిస్తాయి. అవి కొన్నిటిని చూద్దాం. పర్మిషన్, అనుమతి కోరటం. క్యా మై అబ్ ఘర్ జాఊ, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళవచ్చునా? అదేవిధంగా కోరిక, ఆప్కే ఏక్ పుత్ర హో, తమకు ఒక పుత్రుడు కలుగుగాక. అలాగే ఉద్దేశ్యము, పర్పస్, చపరాసి को जल्दी डाकघर भेजो जिससे वह समय पर चिट्ठी भेज दे। నౌకరు సరియగు సమయము లోపల ఉత్తరము వేయునట్ల తపాలా ఆఫీసుకు వెంటనే పంపుము. షరతు, కండిషన్, అగర్ జోసెఫ్ యహా ఆవే తో ఉస్కే సాత్ మేరీ ఘడి భేజ్ దో. జోసెఫ్ ఇక్కడికి వచ్చినట్లయితే అతని చేత నా గడియారం పంపుము. సందేహము, డౌట్, కౌన్ జానే డాక్టర్ కబ్ ఆయేంగే, వైద్యుడు ఎప్పుడు వచ్చునో ఎవరికి తెలుసు. సంభావన, సవారీ నా మిలే తో తుమ్ కైసే వహా జావోగే, బండి దొరకనిచో నీవు అక్కడికి ఎట్లు వెళ్ళదవు. సంభావ్య భవిష్యత్ కాలంలో ఈ విధమైన వాక్యాలు ఉంటాయి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఇవ్వబడ్డాయి, చూడండి. మనం ఒక వాక్యం ఏ కాలంలో ఉందో చెప్పాలి అంటే ఆ వాక్యంలోని చివర ఉన్నటువంటి క్రియాపదం యొక్క రూపాన్ని గమనించాలి. వర్తమాన కాలం, భూతకాలం, భవిష్యత్ కాలాలలో క్రియ యొక్క రూపం ఏ విధంగా ఉంటుందో మనం నేర్చుకున్నట్లయితే ఒక వాక్యం ఏ కాలంలో ఉందో మనం ఈజీగా చెప్పవచ్చును. అదేవిధంగా ఒక కాలంలో ఉన్న వాక్యాన్ని వేరొక కాలంలోకి ఈజీగా మార్చగలుగుతాము. ఉదాహరణకు ఒక వాక్యం వర్తమాన కాలంలో ఉందనుకోండి, దాన్ని భూతకాలంలోకి మరియు భవిష్యత్ కాలంలోకి మార్చగలుగుతాము. కాబట్టి ప్రతి కాలంలోని క్రియారూపాలు ఏ విధంగా ఉంటాయో బాగా నేర్చుకోండి.